నమస్కారం, JP News కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్లు పెంచిన సంగతి తెలిసిందే. జూలై ఒకటిన స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు అందజేశారు. మంగళగిరి నియోజకవర్గం పెనమాకలో చంద్రబాబు స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. పూరిపాకలో నివాసం ఉంటున్న ఆ కుటుంబం యోగక్షేమాలు కనుక్కున్నారు. నేరుగా ముఖ్యమంత్రే ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వడంతో కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి స్వయంగా ఇలా పెన్షన్లు పంపిణీ చేయడం దేశ చరిత్రలో ఇదే తొలిసారి. విజనరీ, అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా పేరుగాంచిన సిబిఎన్కు మాత్రమే ఇది సాధ్యమైందని టీడీపీ శ్రేణులు చెప్పుకుంటున్నాయి. ఇందులో భాగంగా డక్కిలి మండల పరిధిలో పర్యటించి పెన్షన్ పంపిణీ చేశారు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్ పెంపు విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మోసపూరితమైన హామీ ఇచ్చి ఐదు సంవత్సరాలలో వెయ్యి రూపాయలు పెంచి దుర్మార్గపు పాలన చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపి రెండు వందల నుండి అనతి కాలంలోనే నాలుగు వేలకు పెంచిన చంద్రబాబు నాయుడును నూట అరవై నాలుగు సీట్లతో గెలిపించిన ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. పెన్షన్ పంపిణీలో భాగంగా డక్కిలి మండలంలోని నాయకులు సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్ పంపిణీ చేశారు. డక్కిలి మండల నాయకులు మాజీ జెడ్పీటీసీ ఎల్లేశ్వరం రామచంద్రయ్య నాయుడు పెన్షన్ పంపిణీ చేశారు. డక్కిలి మండల కేంద్రంలో టీడీపీ సీనియర్ నాయకులు డక్కిలి చంద్రారెడ్డి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. వెంబలూరు పంచాయతీలో టీడీపీ సీనియర్ నాయకులు పోకూరు రమేష్ నాయుడు, యువ నాయకులు పిపి చౌదరి, నర్రావుల గోపాల్ నాయుడు వృద్ధులకు పెన్షన్ పంపిణీ చేశారు.
లోపల పో దూరు.
వృద్ధులకి పెన్షన్ మొట్టమొదట్లో ముప్పై ఐదు రూపాయలు చేసినటువంటి ఘనత స్వర్గ ఎన్టీ రామారావుది. ఆ తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డెబ్బై ఐదు రూపాయలు. అదేవిధంగా రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ఎన్నికల ప్రచారంలో రెండు వందలు చెప్పాడు. ఆ రెండు వందలు చెప్పి సంవత్సరానికి ఇరవై ఐదు వేలు లెక్క ఇచ్చాడు, ఇరవై ఐదు రూపాయల లెక్కన. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు సీఎం కాగానే వెయ్యి రూపాయలు చేశాడు. ఒకేసారి వెయ్యి రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. అదే మళ్ళా రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా వెయ్యి రూపాయలు పెంచి రెండు వేలు చేశాడు. ఇప్పటికీ చంద్రబాబు గారు ఒక్కడే పద్దెనిమిది పద్దెనిమిది వందల రూపాయలు పెంచి ఇస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. అదేవిధంగా పంతొమ్మిదిలో జగన్ సీఎం అయిన తర్వాత వెయ్యి రూపాయలు చెప్పాడు. ఆ వెయ్యి రూపాయలు చెప్పి ఇరవై రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచాడు నాలుగు సంవత్సరాలు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో వెయ్యి రూపాయలు చెప్పాం. ఒకేసారి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. రెండు వందలు వంద పెంచినటువంటి ఘనత కాదు, ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఈరోజు పెన్షన్ ఇస్తా ఉన్నాం వృద్ధులకి. అంటే ఆ తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలు చూడకపోయినా చంద్రబాబు నాయుడు పెద్ద కొడుగ్గా ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతో మంది తల్లులకి ఈ పెన్షన్ ద్వారా ఆదుకుంటున్నాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కొంతమందికి అయితే పదహైదు వేలు కూడా వికలాంగులకి ఈరోజు దగ్గర ఇచ్చా. దీర్ఘ వ్యాధులతో మంచంలో ఉన్నటువంటి వాళ్ళకి పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. కాబట్టి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు వెయ్యి ఈ విధంగా ఎక్కువ అధికంగా అధికంగా పెంచింది చంద్రబాబు నాయుడు. అంచెలంచెలుగా రెండు వందలు వంద పెంచిన ఘనత కాదు, ఒకేసారి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెంచినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. మూడు వేలు కూడా ఈరోజు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గొప్పతనం. ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పెద్ద బిడ్డగా చెప్పుకోవాలని చెప్పి తెలియజేస్తాం.
జై చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, రామచంద్రన్న గారి.
పెంచాడు నెలకి. మన మూడు నెలలది కూడా కలిపిస్తున్నాడు. ఇప్పుడు మన మూడు నెలలు మాట చెప్పాడు కదా, మాట నిలబెట్టుకోడు.
మూడు నెలలకు మూడు వేలు ఎగ్గేసి ఇస్తున్నాడు ఇస్తున్నాడు మొత్తం కలిసి ఏడు వేలు ఇస్తాడు.
మూడు వేలు ఎగేసి ఈ నెలకి నాలుగు వేలు ఇస్తున్నాడు. మొత్తం కలిసి ఏడు వేలు ఇస్తున్నాడు. ప్రతి నెల కూడా నాలుగు వేలు ఇస్తాడు.
రేపు నెల నుంచి నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు వస్తుంది.
రేపు నెల నుంచి నాలుగు వేలు ఇస్తాడు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కురుగొండ్ల కృష్ణ రామకృష్ణ గారి నాయకత్వం, రామచంద్రన్న గారి నాయకత్వం.
స్వామి రా.
ప్రభాకర్ ఆడికి పోతాడా? ఏడు చెప్పేది నువ్వు తాడేపల్లి ప్యాలెస్ కనపడాలా?
చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రత్యేకంగా అదనంగా ఇస్తా ఉన్నాడు ఎనలేమని పెన్షను. ఈరోజు అదనంగా మళ్ళీ మూడు వేలు పెంచి ఏడు వేల రూపాయలు ఇస్తున్నాడు.
ఓకే. చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చిన తర్వాత దాన్ని రెండు వందలు చేశాడు. ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి. ఇప్పుడు చేసేటువంటి రాజశేఖర రెడ్డి వచ్చి రెండు వందల రూపాయల పెన్షన్ అదే విధంగా కొనసాగించాడు. ఈరోజు జూలై ఒకటో తేదీ అయినటువంటి మా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ కార్యక్రమాన్ని ఈరోజు ఆయన ఉదయాన్నే ఆరు గంటలకి ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఈ ఈ పెన్షన్ విధానము ఆనాటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి ఎన్టీ రామారావు గారు ఎనిమిది వందల ఎనభై మూడులో ప్రవేశపెట్టినటువంటి పథకం ఇది. ఆ పథకాన్ని ఈరోజు అంచెలంచెలుగా ఈరోజు
ఆయన రెండు వేల పద్నాలుగులో ఆ రోజు రెండు వందల రూపాయలు ఇచ్చేటువంటి పెన్షన్ని వెయ్యి రూపాయలు చేశారు. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో అదే చంద్రబాబు నాయుడు మళ్ళీ వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు నేను అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి ఆ రోజు కూడా వాగ్దానం చేసినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు. కానీ ఆ రోజు ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి వాగ్దానాల వల్ల ప్రజలు నమ్మారు. ఒక్క అవకాశం అనే నినాదంతో ఈరోజు రాష్ట్రంలో
ఆ మూడు వేలు నేనే ఇస్తాను.
దాదాపు వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి. ఆనాడు ఆయన మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రజలకు వాగ్దానం చేసి మళ్ళీ మాట మార్చి ఐదు సంవత్సరాలు నేను మూడు వేలు ఇస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల రెండు వందల యాభై లెక్కను పెంచి ఐదు సంవత్సరాల్లో మూడు వేలు ఇచ్చినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి. కానీ అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే గెలిచిన వెంటనే మాట తప్పకుండా మూడు వేలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడుండేటువంటి ముఖ్యమంత్రి మూడు నెలల క్రితం చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పి చెప్పినటువంటి వాగ్దానాన్ని ఈరోజు నాలుగు ఎన్నికల ముందు నాలుగు మూడు నెలల ముందు వాగ్దానం చేసినాడు. ఆ మూడు వేలు ప్లస్ ఈ నెల నాలుగు వేలు, ఈరోజు ఏడు వేలు కలిసి ఈరోజు అవ్వాతాతలకి అందరికీ కూడా ఈరోజు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా ఈరోజు శ్రీకాకుళం చుట్టినటువంటి మా నాయకుడు, మాట తప్పనటువంటి నాయకుడు, చెప్పిందే చేయగలటువంటి నాయకుడు. అందుకనే ఈరోజు మేమందరూ చెప్తున్నాం, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి కావాలని చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి కాదు, చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఈరోజు ప్రజలకు చెప్తున్నాం. పెన్షన్ తీసుకున్నటువంటి పెన్షన్దారులకు తీసుకుంటున్నాం. అందరికీ కూడా మేము కోరుకునేది ఒకటే, గత ఐదు సంవత్సరాల్లో దాదాపు ఈ రాష్ట్రం ఆయన ఏది చెప్పింది ఏది వాగ్దానం నిలబెట్టుకోలేదు.
ఆ రోజు అమ్మ ఒడి అని చెప్పాడు, ప్రజలు నమ్మించాడు. ఇంట్లో ఎంతమందికి ఉంటే ఎంతమందికి ఇస్తారని చెప్పి నమ్మించాడు. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఇస్తానని చెప్పి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాల. అమ్మ ఒడి ఇద్దరికి ఇస్తానని చెప్పి ఇద్దరికి ఇవ్వాల, ఒకరికి ఇచ్చారు. ప్రతి ఇంటికి నేను రెండేసి లక్షలు మూడేసి లక్షలు ఇచ్చి కాలనీలు కడతా అన్నాడు. ఎక్కడ కాలనీలు కట్టినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ ఏ ఊర్లో కూడా కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో జానడు సిమెంట్ రోడ్డు వేసినటువంటి పరిస్థితి లేదు. ఏ చెరువు మీద కూడా తట్టని మట్టి వేసినటువంటి పరిస్థితి లేదు. అందుకని జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించినందుకు ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము ఈ రాష్ట్రాల్లో ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని, ఈ మండలంలో ప్రజలకు ఏవైతే అవసరాలు ఉంటాయో తీర్చేదానికి ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ మీడియా మిత్రులకు అందరికీ కూడా, మీడియా సోదరులందరికీ కూడా నేను చెప్పేదంటే మాకు మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చెప్పినట్టుగానే మాట నిలబెట్టుకొని ఒకటో తారీఖల్లా అవ్వాతాతలకి ఏడు వేలు రూపాయలు ఏదైతే చెప్పాడో ఆ రోజు ఎలక్షన్ టైంలో ఏడు వేల రూపాయలు పెన్షను ఇస్తామని చెప్పి జూన్, జూలై, మేది కలిపి ఈ నెలది కలిపి నాలుగు వేలు, అది మూడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు ఏదైతే పింఛను అందరికీ అవ్వాతాతలకి ఇంటింటికి వచ్చి పింఛను అందిస్తామని చెప్పి ఆ రోజు ఏదైతే మాట చెప్పారో ఈరోజు నిలబెట్టుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పండగలాగా ఈరోజు జరుపుకుంటూ ఉన్నారు. ప్రతి ఊరూరా ప్రతి ఇంటింటి దగ్గరకు వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏడు వేల రూపాయలు పింఛను పంపిణీ జరగడం జరిగింది. అదేవిధంగా సూపర్ సిక్స్ అని చెప్పేసి ఆరు పథకాలని పెట్టాడు. మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టంగా రెండో సంతకం వచ్చేసి పింఛన్ల మీద పెట్టి, మూడో సంతకం ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తూ మూడో సంతకం చేయడం జరిగింది. తర్వాత అన్నా క్యాంటీన్లు ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ఏదైతే ఉన్నాయో అవి తీసేశారో, కనీసం పేదవాడికి పట్టేడు అన్నం పెట్టే పరిస్థితి కూడా లేని పరీక్ష పక్షంలో చేశాడో మన ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ స్థాపించిన స్థాపించిన నుంచి కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసమే మన పార్టీ ఉంటుంది, పట్టెడు అన్నం పేదవాడికి పెట్టాలనే ఉద్దేశంతో పార్టీని స్థాపించి ఇప్పటి వరకు కూడా నిరంతరాయంగా పోరాడడం జరిగింది. అదేవిధంగా మొన్న రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉందో వైసీపీ గవర్నమెంట్ వచ్చి అన్నం తినే ప్లే పేదవాడి కడుపు నింపే అన్నా క్యాంటీన్లో అన్నం తినే గిన్నె గిన్నె కూడా లాగేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన కురుకొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి అన్నా క్యాంటీన్ని గవర్నమెంట్ ఇచ్చినా ఇయ్యకపోయినా పేదవాడి ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో వెంకటగిరి రాపూర్లో ఒక రెండు క్యాంటీన్లు ఏర్పాటు చేసి తన సొంత నిధులతో అన్న క్యాంటీన్ పెట్టడం జరిగింది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం జరిగింది. ఆ కృతజ్ఞతతోనే ఈరోజు కురుకొండ్ల రామకృష్ణ గారి మూడవసారి ముచ్చటగా మూడవసారి గెలిచి ఆ రోజు కురుకొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఎక్కడ చూసినా ఏ మారుమూల చూసినా రోడ్లైతేనేమి, పింఛ పింఛన్లు అయితేనేమి అభివృద్ధి పరుగులు పెట్టే విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జరిగితే, వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తట్టడ మట్టేసి ఎన్డీఏ ఉమ్మడి గవర్నమెంట్ కాకుండా ఓన్లీ తెలుగుదేశానికి అత్యధిక భారీ మెజార్టీతో ఈరోజు గెలిపించడం జరిగింది. అదేవిధంగా మన డక్కిలి మండలంలో ఎంతో అభివృద్ధి కురుకొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి చేసుకున్నాం. ఇంకా రెండు వేల ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఆయన దయతో ఇంకా మా గ్రామం కానీ పంచాయతీ కానీ డక్కిలి మండలాన్ని కానీ వెంకటగిరి నియోజకవర్గాన్ని కానీ అత్యధికంగా బాగా అభివృద్ధి చేసి పరుగులు పెట్టిస్తారని కూడా తెలియజేస్తూ ఈ చంద్రబాబు నాయుడికి మా అవ్వాతాతలకి ఏడు వేలు పింఛన్ ఇచ్చిన దానికి గాను కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై చంద్రబాబు, జై తెలుగుదేశం.